విడుదల చేయడం జరుగుతుంది.
ఫర్దర్గా ఇంకెన్ని ఏమైనా గేట్లు తీసే అవకాశం ఉందా సార్?
ఫర్దర్గా పైనుంచి వచ్చే వరద పెరిగే అవకాశం ఉన్నది కాబట్టి దానికి అనుగుణంగానే బేస్ చేసుకుని ఆరు వందల నలభై మూడు అడుగులు మెయింటైన్ చేస్తూ కిందకి దానికి అనుగుణంగా ఎంత విడుదల చేయాలో అంత విడిచిపెడుతూ ఉంటాము.
పొద్దున ఎనిమిదింటికి చేయాల్సిన గేట్లు పదకొండు అవుతుంది సార్. ఇప్పటిదాకా ఎందుకు ఏమైనా ప్రాబ్లం వచ్చిందా? టెక్నిక్
టెక్నికల్గా ఇప్పుడైతే నా గేట్లన్నీ మంచిగా సక్రమంగానే ఉన్నాయి, ఆర్డర్లోనే ఉన్నాయి.
మూడున్నర మూడు
ఇంకా డౌన్ స్ట్రీమ్ సైడ్లో నా river down stream side evacuation కొంచెం చేయవలసి ఉన్నాయి. పబ్లిక్ అది అలర్ట్ చేయవలసి కాషన్స్ తీసుకోవడం జరిగింది. వాళ్ళంతా అప్రమ వాళ్ళందరినీ అప్రమత్తం చేసి కొంచెం ఇది అయినాము.
అసలు మొత్తం.
పన్నెండు క్రెస్ట్ గేట్లు, ఎనిమిది రెగ్యులేటర్ గేట్లు పనిచేస్తున్నాయి. అన్నీ సక్రమంగానే ఉన్నాయి, ఆర్డర్లోనే ఉన్నాయి.